ఏంది ఆవిడ ఎవరో తెలియదు మనకు, ఆవిడ చేత రాయించుకోవడం. ఉండు, నీకు కాదు, నీకు వద్దు, ఊరుకో, నువ్వు రాయి మరి, నీకెందుకు, నువ్వు రాయి, నువ్వు తర్వాత చూడు అన్న. చూడు తమాషా చూడండి, కుబ్జా అయ్యా నీ రాయకపోతే దేనికి, ఇదిగా నేను రాస్తాను అని తీసుకొని చందనం రాసిందట. హాయిగా రాయించు, ఈ చేతికి కూడా రాయి, వెనక రాయి, ముందు రాయి, భుజాలకు రాయి, మొత్తం అయిపోయింది. దాని అర్థం ఏంటంటే ఇంకా నువ్వు వాడికి రాయాల్సినంత అవసరం ఉండదు. నేను ఆడికి పోవడము టేక్ ఆఫ్, నేను అక్కడ ఎంటర్ అయ్యానంటే చాలు, ఇంకా మళ్ళీ వాడు ఉండడు నీ దగ్గర చందనం రాయించుకోవడానికి. ఇడియట్, నువ్వు రాసే మొత్తం రాసే, నాకే బ్రహ్మాండంగా ఉంది. అదంతా రాయించుకొని అప్పుడు ఆవిడ్ని ఎట్లా అన్నాడట. ఇదంతా ఎక్కడ రోడ్లో జరుగుతుంది వ్యవహారం చూడండి. ఇట్లా చాలా బాగా రాశావు, నన్ను ఎంతో పొగుడుతాడు మా కంస, ఇంక వాడి విషయం ఎందుకులే ఊరుకో, నేను కనపడేడు మళ్ళీ వాడెందుకు ఇట్లా అని వచ్చి ఆవిడని ఇట్లా చూడు అట్లాగే ఉండు అని అన్నాడు. అని ఆయన పాదాన్ని నుండి ఆవిడ రెండు పాదాలు ఎట్లుంటాయి కదా, ఆ పాదం మీద పెట్టాడు. రెండు పాదాల మీద తన పాదాన్ని పెట్టాడు. ఈయన పాదం మీద నాకు అర్థం కాదు, కృష్ణ తీ కాలు తీ, మన అదృష్టం కొద్ది దొరికాడు కాదు, ఉండు ఉండునా, ఉండు ఉండు ఉండు. అరే అమ్మాయిని గడ్డం పట్టుకొని ఆవిడ నీ ముఖానికి సిగ్గోటి, ఇతనికి ఏదో పట్టింది పిచ్చి, దానికి తోడు ఆవిడ సిగ్గు ఇదంతా కూడాను. అప్పుడు ఈయన నవ్వుతూ స్మైలింగ్, ఎవరు స్వామి ప్రహసన్నివా, మళ్ళీ తల మీద చేయబెట్టాడట. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, వ్యాస భాగవతం సాంస్క్రిట్. కాళ్ళ మీద కాళ్ళు పెట్టాడు, అలా తల మీద చేయి పెట్టాడు, ఇలా పట్టుకున్నాడు, ఏది చూకని ఇట్లా ఇలా ఇలా పట్టుకున్నాడు. చాలా బాగున్నావు నువ్వు అని ఇట్లా అన్నాడండి. అంతే, ఇక్కడ నొక్కాడు, అట్లా పైకి అన్నాడు. పద్భ్యామాక్రమ్య ప్రపదే ద్వ్యంగుళ్యుత్తాన పాణినా పాదాలని తన పాదంతో తొక్కాడు. సరేనా? వెంటనే ఆవిడ యొక్క అంటే అట్లా పట్టుకొని రెండు వేళ్లతో ఉత్తాన పాణిన పైకి లేపాడు. అట్లా గడ్డం కింద చేపెట్టి చుబుకం అట్లా అలా లేపాడు. ప్రగృహ్య చుబుకే అధ్యాత్మముదనీనం అదచ్యుత అంతే. ఇట్లా పెట్టి ఇట్లా అన్నాడట. కింద నొక్కాడు, పైకి ఇట్లా అన్నాడు. అంతే. సర్వాంగ సుందరంగా ఈ అమ్మాయి ముందు అప్సరసలు ఆగుతారా? రంభ ఆగుతుందా? మేనక ఆగుతుందా? తిలోత్తమ ఆగుతుందా? ఊర్వశి ఆగుతుందా? ఏమబ్బా ఈ అందం, ఏమిటి ఈ అందం, ఎవరు అసలు ఈవిడే అని రతీదేవే అనుకుంటున్నాడట. ఎవరు? బలరాముడే. కారణం ఏంటో తెలుసా? ఎప్పుడైనా సరే మన జీవితంలో అజ్ఞానమే వక్రం. ఇది మూడు వక్రాలు ఉంటుంది, త్రిగుణాలు, సత్వరజస్తమో గుణాలు. అర్థమవుతుంది? సత్వరజస్తమో గుణాలు కలిగినటువంటి మాయ ఎవరిని సేవిస్తూ ఉంటుంది? అజ్ఞానమైనటువంటి కంసుణ్ణి సేవిస్తూ ఉంటుంది. అజ్ఞానాన్ని ఇంతకాలం సేవిస్తూ వచ్చినటువంటి ఈ మాయ సత్వరజస్తమో గుణాలకు లొంగుంది కనుక త్రివక్ర, మూడు వక్రాలు ఉన్నాయి. ఆవిడే కుబ్జ. మరి కంసుడు అనేటువంటి అజ్ఞానాన్ని సేవించడం మానేసి ఎప్పుడైతే జ్ఞానస్వరూపుడైనటువంటి అచ్యుతుణ్ణి అర్చించిందో వెంటనే ఆ వక్రాలన్నీ కూడా తొలగిపోయినాయి. ఇది పరమేశ్వరుని యొక్క అనుగ్రహాత్, ఆయన యొక్క అనుగ్రహం వల్లనే జరిగింది. ఈశ్వరానుగ్రహాత్. అనుగ్రహం ఎట్లా జరుగుతుందో తెలుసా? మొట్టమొదట పాదాల మీద పాదం పెట్టడమే. ముందు నీ నడకను సరి చేసుకో, నీ నడకని సరి చేసుకో. అది పాదముల మీద పాదం పెట్టడం. కనుక ఎప్పుడైతే ఆ రెండు పాదాల మీద తన పాదం పెట్టాడో, హే, ఇక మీదట మాత్రం గతంలో చరించినట్టు కాకుండా నీ యొక్క నడకను మార్చుకో. అర్థమవుతుందే? ఇక శ్రేయస్సు వైపు ఉండాలే కానీ నీ నడక ప్రేయస్సు వైపు ఉండకూడదు. నీ దృష్టి ఊర్ధ్వంగా ఉండాలి. భగవంతుని చూడాలి, ప్రపంచాన్ని కాదు చూడాల్సింది, ఊర్ధ్వంగా చూడాలి అని ఎప్పుడైతే ఆ రెండు సెట్ చేశాడో సర్వాంగ సుందరంగా ఆ అమ్మాయి తయారైపోయిందట. వెంటనే ఆవిడ సిగ్గుపడుతూ వేంచేయుము నా ఇంటికి పోతనా, వేంచేయుము నా ఇంటికి పంచశరాకార అనుచూ లై కొంగాకర్షించి హరిదిగిచె గామిని హరిదిగిచె కామిని పంచాశుగ బాణజాల భగ్న హృదయై. ఎప్పుడైతే ఇంత అందంగా వచ్చింది అప్పుడనంట, అయ్యా ఇంత అందంగా నన్ను తయారు చేసావు, ఒక్కసారి మా ఇంటికి వచ్చి.
ఈ బలరాముడట ఏ లగ్నాన ప్రారంభమయ్యా అక్కడ. ఇప్పుడు ఆవిడ ఇంటికి కూడా రమ్మంటుంది, పోతాడేమో పోతాడేమో, నేను వచ్చేంత వరకు ఇదిగో ఈ మురళిని పట్టుకొని ఉండను, నాకు ఇచ్చేసి ఏమన్నా పోతాడో ఏమో అని అట్లా కృష్ణ అంటున్నాడట. అప్పుడు అన్నాడట అమ్మాయితో, అమ్మాయి నేను వస్తాను, నీకు చెప్తున్నాను కదా, నేను ఒక వేరే పని మీద వచ్చాను, ఆ పని పూర్తి చేసిన తర్వాత వస్తానన్నాడు. పని పూర్తి చేసి వెళ్ళాడు, అది వేరే విషయం. ఇక దగ్గరకు వెళుతూ ఉంటే అయిపోయింది 2 minutes హంసవాద. తీరా దగ్గరకు వెళ్ళాడు. ఆ ద్వారం దగ్గర కువలయాపీడం ఉంది, భయంకరంగా కనపడతా ఉంది ఆ ఏనుగు, మదపటి ఏనుగు. దాని దగ్గరకు పోతే తట్టుకున్న వాళ్ళు లేరు ఇప్పటి వరకు. అటువంటి దాంతో పోరాడి ఒక దశలో దాన్ని తోక పట్టుకొని తిప్పుతూ ఉండాడట దాన్ని. దానికి అర్థం కాక ఈయన్ని చంపాలని ప్రయత్నం చేస్తే దాని కిందకే వెళితే ఎక్కడున్నాడో అర్థం కాక తిరుగుతూ తిరుగుతున్న దశలో దాని మీద ఎక్కి కొట్టి కువలయాపీడాన్ని చంపేశాడు. జై బృందావన విహారీ లాల్కి. ఇప్పుడు లోపల ఎంటర్ అయ్యారు ధనుర్యాగం దగ్గరికి.